ఎందరో మహాత్ములు, ఎందరో యోగులు, ఎందరో అవధూతలు ఈ పొడమిపై అవతరించారు. ఇప్పుడు మనం చూడబోయేది కొంతకాలం విశాఖపట్నంలో సంచరించిన అవధూత. వారు దిగంబరి. ఇది వారి జీవిత చరిత్ర కాదు, వారి గురించి సేకరించిన క్లుప్తమైన సమాచారము. వీరు నిత్యం దిగంబరంగా సంచరించేవారు. మహారాణిపేట సమీప ప్రాంతాల్లో నిత్యం తిరుగుతుండేవారు. వీరి పేరు యాసిన్ బాబా. ఇందాక చెప్పినట్టు ఇది వారి జీవిత చరిత్ర కాదు, క్లుప్తంగా సేకరించిన సమాచారం మాత్రమే. వీరు ఎప్పుడూ ఎవరిని ఏది అడిగేవారు కాదు. తమకు బుద్ధి పుట్టినప్పుడు ఎవరైనా ఏదైనా పెడితే తినేవారు, ఏదైనా ఇస్తే త్రాగేవారు. అరుదైన సందర్భాల్లో మాత్రమే ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా భిక్ష, దక్షిణ అడిగేవారు. విశాఖపట్నం మహారాణిపేట పరిసర ప్రాంతాలలో సంచరించిన అవధూత యాసిన్ బాబా వారు చేసిన లీలలు ఎన్నో. కానీ వారు సిద్ధి పొంది చాలా సంవత్సరాలు అయినందువలన క్లుప్తంగా మాత్రమే కొన్ని లీలలు తెలిసాయి. వాటిని మీతో పంచుకుంటున్నాను. ఒక భక్తుడు ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు. అతను తను రక్షించేవారెవరా అని చెప్పి భగవంతుణ్ణి వేడుకోగానే అక్కడ ఎవరో మాట్లాడుకుంటూ, యాసిన్ బాబా అంటే దిగంబరి, ఆయన ఎవరైనా దర్శించడానికి వస్తే గట్టిగా తిడతాడు అని మాట్లాడుకోవడం విన్నాడు. ఇది వినంగానే ఆయన ఎవరో తెలియకపోయినా మహాత్ముడు అంటున్నారు వాళ్ళు, ఏదైనా తనకి దారి దొరుకుతుందేమోనని వెళ్ళి బాబాగారి దర్శనానికి వెళ్ళాడు. బాబాగారిని ప్రార్థిస్తే బాబాగారు అతని వైపు చూచి ఏం కావాలని అడిగారు. అప్పుడు ఆ భక్తుడు తన భార్య గర్భవతిని, ఎప్పుడైనా ప్రసవం రావచ్చని, తనకి డబ్బు లేదని, చాలా ఆర్థిక సమస్యల్లో ఉన్నాడని బాబాగారికి విన్నవించాడు. అప్పుడు ఆ బాబావారు అతని కేసు చూస్తూ, నీకు వంశోద్ధారకుడు కొడుకు పుడతాడు, నీ వద్ద చాలా తక్కువ పైకం ఉంటుంది, అదే అన్నిటికీ సరిపోతుంది, ఏమీ భయం లేదని అతన్ని ఆశీర్వదించారు. అప్పుడు ఆ భక్తుడు బాబాగారికి నమస్కరించి, మీరు చెప్పింది నిజమైన తర్వాత మళ్ళీ వచ్చి మీ దర్శనం చేసుకుంటాను బాబా అని ఆయనకి మరొక్కసారి నమస్కారం చేసి ఇంటికి వెళ్ళాడు. బాబాగారు చెప్పినట్టుగానే వారి భార్యకి పురిటి నొప్పులు రావడం, అప్పుడు తన వద్ద పెద్దగా డబ్బులేమీ లేకపోవడం, ఒక రిక్షాతని సహాయంతో ఆసుపత్రికి చేర్చి చూపించగానే కొంతసేపట్లో ఆమెకి ప్రసవం అయ్యి పండంటి మగబిడ్డ పుట్టాడు. అలాగే ఒకసారి అదే భక్తుడికి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. ప్రతిరోజు బాబాగారిని దర్శిస్తూ తన సమస్యలు చెప్పుకునేవాడు. ఒకరోజు ఇంకా అతనికి ఖర్చు పెట్టడానికి, తిండి తినడానికి ఎటువంటి డబ్బు లేకపోయేసరికి బాబాగారికి తన గోడంతా బాధంతా విన్నవించుకున్నాడు. అప్పుడు బాబాగారు ఆ భక్తుడి వంక చూస్తూ, ఎందుకు బాధపడతావు, ఇంటికి వెళ్ళు, ఆ భగవంతుడే మేలు చేస్తాడు, నీకు పైకం వస్తుంది అన్నారు. మరుసటి రోజు ఉదయం అతనికి మనీ ఆర్డర్ వచ్చింది. చూస్తే ఎప్పుడో అతను రుణం కోసం పెట్టుకున్న అర్జీకి ఒకళ్ళు డబ్బులు పంపించారు. అతను వెంటనే సంతోషంతో వెళ్ళి బాబాగారికి ఆ సంగతి విన్నవించాడు. అవధూతలకి ఇవన్నీ ఎందుకు, వారికి ఏదైనా ఒకటే. వారు ఒక చిన్న నవ్వు నవ్వి అలౌకిక స్థితిలో ఏదో ఆలోచిస్తూ ఉండిపోయారు. ఒకసారి భక్తుడికి తీవ్రమైన ఆర్థిక ఇబ్బంది ఏర్పడి డబ్బులు చాలా అత్యవసరం అయ్యాయి. వెంటనే వెళ్ళి బాబాగారిని దర్శించి తన గోడు విన్నవించుకున్నాడు. బాబాగారు, నువ్వు అప్పు చేయవద్దు, వడ్డీలకు తీసుకోవద్దని అతన్ని సున్నితంగా హెచ్చరించారు. కానీ అతనికి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల కారణాన బాబాగారి మాటలు పట్టించుకోకుండా ఒక వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకున్నాడు. అలాగే నోటులో సంతకం పెట్టాడు. కొంతకాలం తర్వాత అతను ఆ వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి తనకి ఇంకా పైకం ముట్టలేదని, ఆర్థిక ఇబ్బందులు ఇంకా తీరలేదని కాస్త గడువు కావాలని అడిగాడు. ఆ వ్యాపారి, నువ్వు అడిగినప్పుడు ఇచ్చాను, నన్ను ఇంత మోసం చేస్తావా అని అతను మాట్లాడి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి కోర్టు నుంచి పేపర్లు వచ్చాయి.
హాజరు కమ్మని. కోర్టుకు వెళ్ళినప్పుడు ఆ జడ్జి గారు చెప్పిన మాట విని భక్తుడు నివ్వెరపోయాడు. ఎందుకంటే తాను తీసుకున్న మొత్తం వేరు, అక్కడ ఆ నోటులో రాసినది వేరు. చాలా ఎక్కువ మొత్తం రాసింది. అందువల్ల జడ్జి గారు నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉంటే చెప్పని అడిగినప్పుడు అతనికి ఏం చేయాలో పాలుకోలేదు. ఎందుకంటే తాను తీసుకున్నది నిజమే, కానీ ఇంత మొత్తం కాదు. తన సంతకం ఉన్న నోటు కోర్టులో ఉన్నది. ఏం చేయాలో పాలుపోలేదు. ఒక్కసారి జడ్జి గారిని అభ్యర్థించి ఆ పేపర్ కేసి తేరిపార చూడంగానే ఆ స్టాంప్ పేపర్లు ఈ మధ్యకాలంలో తీసుకున్నవని చూపించాడు. ఆ వ్యాపారి రెండు మూడు సంవత్సరాలకు ముందరే ఈ వ్యక్తి తన దగ్గర నోటు తీసుకున్నాడని, ఇంకా ఇవ్వడం లేదని కోర్టులో కేసు వేశాడు. కానీ ఆ స్టాంప్ పేపర్లు చూస్తే అవి ఒకటి రెండు నెలల ముందర తీసుకున్న దాని మీద ఆ సంవత్సరం ముద్రింపబడి ఉన్నది. అది చూడంగానే ఆనందంతో జడ్జి గారికి విన్నవించగానే జడ్జి గారు కోపంతో ఆ వ్యాపారి వంక చూసి, ఇలాగా మోసం చేస్తావా ఒక సామాన్యుడిని చెప్పి మందలించారు. ఇంకొకసారి వాయిదా వేశారు. వాయిదాకి ముందర ఆ వ్యాపారి పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు పట్టుకొని, నా వల్ల తప్పయింది, దయచేసి మనం రాజీకి వద్దాము, నీకు వీలున్నప్పుడే నా డబ్బు నాకు తిరిగి ఇవ్వని చెప్పి బతిమలాడాడు. అప్పుడు ఆ భక్తుడు తనకి అవసరంలో సహాయం చేసిన వడ్డీ వ్యాపారిని బాధపెట్టడం సమంజసం కాదని రాజీకి ఒప్పుకున్నారు. కోర్టులో జడ్జిగారు ఇద్దరి మధ్య సామరస్యంగా ఉంటేనే తీర్పిస్తానని, మళ్ళీ బయటికి వెళ్ళి ఇబ్బంది కలిగించేట్లయితే దీన్ని రాజీ చేయనని చెప్పంగానే వారిద్దరూ ఒప్పుకున్నారు. తనకి మళ్ళీ పైకం ముట్టినప్పుడు వెళ్ళి ఆ వ్యాపారికి ఇచ్చాడు. బాబాగారి దగ్గర వెళ్ళంగానే, నేను ముందరే నీకు చెప్పాను కదా, విన్నావా అన్నట్టు తల ఊపారు. ఇదనే కాదు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారిని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు, రకరకాల కష్టాలు ఉన్నవారు భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించి వేడుకుంటే ఎంతోమందికి తమ సమస్యలు తీరిపోయాయి. ఇది బాబాగారి గురించిన క్లుప్తమైన సమాచారం. ఇది వారి జీవిత చరిత్ర కాదు.
పొద్దున్న మా కొట్టు దగ్గర ఆయనకి టిఫిన్ అయితే టిఫిన్ ఇచ్చేవారు, లేకపోతే బొంబాయి చట్నీ ఇచ్చేసేవారు. ఆకులు అవి వేసి బొంబాయి చట్నీ తినేసేవారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా ఏమైనా ఇచ్చినా చేసినా ఏంటి వాళ్ళకి ఏదో జయం కలిగి. తర్వాత ఏంటంటే ఆయన పాస్కి వెళ్ళినా బాత్రూమ్కి వెళ్ళినా ఎక్కడో వెళ్ళేవాడు, సాంబ్రాణి వాసన వచ్చేది. మంచి మంచి ఖరీదైన సాంబ్రాణి వాసన ఎలా వస్తుందో అలా వచ్చేదండి.
అప్పట్లో ఉండేవాడు బీచ్ని పెద్ద దుకాణం అప్పట్లో మందు చాలా బ్రాందీ షాప్, బ్రాందీ గింది అన్నీ కూడా అమ్మేవారు ఆయన. కబాబులకి అన్నీ సమస్త అమ్మేవారు. అక్కడికి వెళ్ళి అందరూ పనిచేసి కష్టపడి వెళ్ళి ఇక్కడ తాగేవారు. ఆయన ఒకసారి తాగేసి బీచ్ని అంటే నీటి దగ్గర ఎక్కడో కొట్టేశాడు. ఆయన కొట్టిగానే ఆయన ఎంత సంపాదించాడో సంవత్సరం తిరగపోతాడికి అంతా ఇదైంది. మీద వచ్చారట. టీ చేస్తుంటే పంపేసేవారట. చాలా కోపం మీద వచ్చి టీ చేస్తుంటే పంపేసేవారు, టీ చేస్తుంటే పంపేసి అలా సుమారు పదే పదిహేను టీలు పంపేశారు. అప్పుడు టీ తాగారు. ఆయన వచ్చాడంటే మా నాన్నగారు ముందు ఆయన చూడటమే.
మీలో చాలామంది మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, మంచి మంచి ఆలోచనలతో ఇంకా మీరు చూడని దేవాలయాలు, ఇంకా ఎంతో అద్భుతమైన విషయాలు మీ ముందరికి తీసుకురాగలము. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. నమస్కారం.